ఎక్కడో దూరంగా ఉండే కృష్ణమ్మ నీళ్లు కురబలకోట మండలం అంగళ్ళ గ్రామంలోని రంగమ్మ చెరువుకు నీళ్లు ఈ విధంగా వెళ్తున్నాయి చూడండి. ఎంత కృషి పట్టుదల ఉంటేనో ఇన్ని నీళ్లు వెళ్తున్నాయి. ఈ హైవేకి పక్కలనే ఈ చెరువు ఉంది, రంగమ్మ చెరువు అని పెద్ద చెరువు ఇది. ఈ పక్క గ్రామానికే పెద్ద చెరువు రంగమ్మ చెరువు. ఎక్కడో ఉండి కృష్ణా జలాలు మన చెరువుకు రావడం ఎంతో మన అదృష్టం చేసుకున్నట్లే. ఇంకా మీకు చెరువు వెళ్తున్న మరో వెళ్తుంది, అది కూడా చూడండి. ఇక్కడ చూడండి మరవ కృష్ణా జలాలు, ఎక్కడో ఉండే కృష్ణా జలాలను తుమ్మాలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అంగళ్ళ గ్రామంలోని రంగమ్మ చెరువుకు నీళ్లు తీసుకొచ్చినందుకు ఇక్కడ ప్రజలు ముఖ్యమంత్రి వారిలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. ఈ మరవ ద్వారానే మదనపల్లి తాలూకాలోని సిటిఎం చెరువుకు నీళ్లు వెళ్తున్నాయి. ఈ మరవ ద్వారానే ఆ చెరువుకు కూడా నీళ్లు మళ్లించినారు. చూడండి నీళ్లు ఎక్కడ కృష్ణానది, ఎక్కడ అంగళ్ళ రంగమ్మ చెరువు. ఈ చెరువులో నీళ్ళన్నీ ఎప్పుడో నిండిండేది చెరువు ఇది, ఇప్పుడు మళ్ళా నిండింది. చెరువు చూడు ఎంత పెద్ద చెరువు ఇది, లోతు కూడా ఎక్కువగా ఉంది.
ఇంకా ఏమంటే సుమారు దాన్ని కొట్టేసి లేకపోతే ఏం కనపడదు.
ఈ చెరువు నిండితే అంగళ్ళ గ్రామం అంతా చుట్టుపక్కల బోర్లతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. త్రాగునీరుకైతే ముఖ్యంగా త్రాగునీరు వ్యవసాయానికైతే ఎంతో చక్కగా ఇక్కడ ప్రదేశం కూడా చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి చెరువు ఎంత విస్తీర్ణంగా ఉందో. ఈ ఈ ఇక్కడ మాత్రమే ఈ చెరువుల కింద ఉండేటివి ఇక్కడ మొత్తం భూములకన్నిటికీ ఇదే ఆధారం. అంగళ్ళ గ్రామం అంతా ఇదే పెద్ద చెరువు. మన నీళ్లను ఈ చెరువుకు తీసుకొచ్చినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ప్రజలు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపు.